హాయ్ అండి, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ వినబోతున్నాం. అదేంటో కథలోకి వెళ్ళి చూద్దాం. తన కడుపును పుట్టిన బిడ్డ పెరిగి పెద్దదై కళ్ళు చెదిరే అందంతో ఉండడం చూసి ఆ తండ్రికి లేటుగానే డౌట్ వచ్చింది. ఈ సంగతి తెలుసుకునే క్రమంలో తండ్రి కూతురికి DNA test జరిగాయి. ఆ టెస్టుల రిజల్ట్ల తర్వాత జరిగిన పరిణామాలు సంచలనంగా మారాయి. ఇంతకీ ఆ టెస్ట్లో ఏం తేలింది? సాకేత్ అనే వ్యక్తికి లేక లేక ఓ పండంటి ఆడబిడ్డ పుట్టింది. ఆడబిడ్డ పుట్టిన ఆనందంలో సాకేత్ తన భార్య రేవతికి, డెలివరీ చేసిన డాక్టర్కి, అక్కడున్న స్టాఫ్కి కానుకలు ఇచ్చాడు. ఆ బిడ్డని ఇంటికి తెచ్చుకుని ప్రేమగా పెంచుకున్నాడు. చిట్టి తల్లి పెరిగి పెద్దదై టీనేజ్లోకి వచ్చేసింది. అందాల కుందనపు బొమ్మలా ఉంది. ఆ సమయంలో ఆ తండ్రి వేరొక చోటుకి బదిలీ అయ్యారు. ఆయన ఉద్యోగం వేరొక ఊరికి మారింది. అక్కడ ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఊరు మారిన కొద్ది రోజుల తర్వాత అతని కూతురుకి పుట్టినరోజు వేడుక జరిగింది. ఆ ఫంక్షన్కి ఆమె చదువుతున్న కొత్త స్కూల్కి చెందిన కొందరు స్నేహితురాళ్లను ఆ పాప ఇన్వైట్ చేసింది. ఆ ఫంక్షన్కి వచ్చిన వారిలో ఒక పాప అచ్చం తన భార్య రేవతిని పోలి ఉండటం చూసి సాకేత్ ఆశ్చర్యపోయాడు. మనసేదో కీడు శంకించింది. తను భార్య ఒక మోస్తరుగా ఉంటే తన కన్న బిడ్డేమో ఇంత అందంగా ఎలా పుట్టింది అన్న ఆలోచన మొదలైంది. ఈ ఆలోచనతో సతమతమైన ఆ వ్యక్తి ఒకరోజు తన కన్నబిడ్డతో సహా హాస్పిటల్కి వెళ్ళి DNA test చేయించాడు. ఆ టెస్టులో ఆమె తనకు పుట్టలేదని తెలుసుకుని నిర్ఘాంతపోయాడు సాకేత్. ఆ వెంటనే తన కూతురు పుట్టినరోజు నాడు ఇంటికి వచ్చిన పాప తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి తన సందేహాన్ని వారికి వివరించాడు సాకేత్. వాళ్ళ కూతురికి DNA test చేయించడానికి ఒప్పించాడు. ఆ టెస్ట్ ద్వారా ఆ పాప తన బిడ్డే అన్న నిజం బయటపడింది. దాంతో అసలు ఏం జరిగిందని ఆరా తీయగా ఓ సంచలనం బయటపడింది. తన భార్య ప్రసవించిన రోజే తన కూతురు కొత్త స్నేహితురాలు తల్లి కూడా ప్రసవించింది. పొరపాటుగా ఆసుపత్రి సిబ్బంది ఒకరికి పుట్టిన బిడ్డను మరొకరికి అప్పగించేశారన్న నిజం బయటపడింది. అసలు నిజం బయటపడటంతో ఆ రెండు కుటుంబాలు సందేహంలో పడ్డాయి. అప్పటి వరకు ఎంతో గారంగా ప్రేమగా పెంచుకున్న బిడ్డను వదిలేసి కన్న బిడ్డను తెచ్చుకోవాలా అన్న సందిగ్ధంలో పడిపోయారు. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు? కన్న ప్రేమ, పెంచిన ప్రేమ. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ విన్నవారు ఆ రెండు కుటుంబాలు ఏం చేస్తే బాగుంటుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.